ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? హలో, ఏం చేస్తున్నావు? నన్ను పెట్టమంటే పెడతాగా? ఆ? నిన్నే. హలో, చూడండి అసలు ఎలా పెట్టుకుంటున్నాడో, అలిగిండు ఆయన. అందుకే నేను అన్నం పెడతాను సైలెంట్గా ఉండి, నేను తిన్నాక ఇంకా పెట్టుకొని తింటున్నాడు. అసలు అబ్బాయి ఎవరైనా అలుగుతారా? నాలి మొహం. మటన్ అని ఇప్పుడు లేచి తింటుండు, లేకపోతే తినునా? అంత వేసుకుంటున్నావు ఏంది? నాకు ఉంచవా? ఆ? చూడు చూడబ్బాయి, నిన్నే. లే లే, చేయి పడుతుంది. లేచి కూర్చున్నాడు, పెద్ద అబ్బాయి పడినాడు. వాడికి జ్వరం వచ్చింది, ఇందాక పడుకున్నాడు. అసలు నేను ఇంతసేపు బయటే ఉన్నా, వచ్చేసరికి లేచి చూస్తుండు. చూడండి ఇక అలిగి ఎట్లా పెట్టుకొని తింటున్నాడు. ఇటు చూడు నాని, చూడు, డాడీ ఆయనే పెట్టుకొని తింటుండు. ఇటు చూడు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఎట్లా తింటున్నావు చూపి ఒకసారి. నిన్నే అమ్మా, ఎట్లా తింటున్నావు? అమ్మా, ఆయనకు నొప్పులు వస్తున్నాయి ఇంకా. ఇటు చూడు, ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు శివ, ఇటు.
నాని, ఇటు చూడు. ఎట్లా లయ్య సంకన చేరి ఎట్లా చూస్తుండో. నేనైతే తినేసాను, మా పెద్ద అబ్బాయి కూడా తిన్నాడు. ఈయన అలిగి ఈయన అయితే పెట్టుకొని తింటుండు. ఇప్పుడు నేను పడుకుంటానేమో, పడుకున్నాక తిందాం అనుకుండు, కానీ నేను పడుకోకుండా బయట ఉన్నా. ఇక సైలెంట్గా అయితే పెట్టుకొని తింటుండు. మా బాబు అయితే ఏడుస్తుండు. అందుకే నాలోళ్ళని నమ్మొద్దు అంటారు అందుకే. చూడండి సైలెంట్గా ఎట్లా తింటుండో ఇక ముక్కలు. ఇంతసేపు అడిగినా కూడా మాట్లాడుతుండా? ఛీ, ఇలాంటి వాళ్ళని అసలు చేసుకోకండి మీరు. ఇలాంటి అబ్బాయి ఫస్ట్ తెలుసుకొని తర్వాత చేసుకోండి, లేకుంటే నాలాగా బాధపడాల్సి వస్తుంది మీరు కూడా. సైలెంట్గా అయితే తింటుండు. అసలు ఇంత సైలెంట్ వాళ్ళని నమ్మొద్దు. ఇలా శివ ఇటు చూడు.